బీసీలకు 42% రిజర్వేషన్లు ఎట్లా కల్పించాలని ముఖ్యమంత్రి గారు, ఇటు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, మంత్రివర్గం మొత్తం కూడా అందుబాటులో ఉన్న మంత్రులు, తర్వాత మా నాయకులు, బీసీ నాయకులు, ఇప్పుడు మా బైకన్ లింగం కానీ మా మిత్రుడు వీళ్ళందరూ కూడా అక్కడికి హైకోర్టుకు పోయే పని దీని తర్వాత. మేమేమో ఆ పనిలో ఉన్నాం. కానీ బీఆర్ఎస్కి ఏంటంటే పని పాట లేదు. ఇప్పుడు దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి? మొత్తం బీసీలకు సంబంధించిన అంశంలో ప్రభుత్వం యొక్క కమిట్మెంట్, కన్విక్షన్ అనేది తెలుస్తున్నది. దీన్ని ఎట్లా డైవర్ట్ చేయాలి అని చెప్పేసి బస్ భవన్కి అని చెప్పేసి, లేకపోతే ఏంది ధర్నా అని చెప్పి ఇట్లా మొత్తం ఒక డ్రామా క్రియేట్ చేస్తున్న పరిస్థితి ఇలా బీఆర్ఎస్ నాయకులను మేము చూస్తున్నాం. కనీసము బీసీల పట్ల మీకున్న కమిట్మెంట్కు ఇప్పుడు ఇది తార్కాణం కాదా? మీ స్టాండ్ ఏందో తెలియదు, మీరు చేసేదేందో తెలియదు. ఇటువైపు ఏమో హైకోర్టు నుంచి మొదలు పెడితే కేంద్రం వరకు కూడా ఇలా ఇక్కడ జరుగుతున్న దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. అంటే వీళ్లకు బీసీల పట్ల పట్టింపు ఎట్లా ఉందో ఇప్పుడు వాళ్ళ నిరసన కార్యక్రమం అని, బస్సుల ఛార్జీలు తగ్గామని వాళ్ళు చేస్తున్న పొలిటికల్ డ్రామా చూస్తే మనకు అర్థమవుతుంది. ఎవరు ఇలా 53 రోజులు ఆర్టీసీ కార్మికులు 53 రోజులు ధర్నా చేస్తే దాదాపు ఎంతమంది, నలుగురు ఐదుగురు పైచిలుకు కార్మికులు చనిపోతే కనీసం పట్టించుకోనోళ్ళు. ఆర్టీసీ వ్యవస్థను విధ్వంసం చేసి, ఆర్టీసీని సర్వనాశనం చేసి మీ ఎమ్మెల్యేలకు, మీ నాయకులకు అది కాంప్లెక్స్లు కట్టుకుంటానికి, లేకపోతే మీరు ఎట్లా దాన్ని దోచుకోవాలి, అసలు ఆర్టీసీ అనేది వద్దే వద్దని చెప్పిన కేసీఆర్ పార్టీ వల్ల ఇలా ఆర్టీసీ గురించి మాట్లాడుతున్నది. ఆ నైతిక హక్కు మీకు ఎక్కడిది? గతంలో మీరు 3-4 సార్లు ఛార్జీలు పెంచిన పరిస్థితి ఉన్నది. ఆ రోజు ఉన్న పరిస్థితులు ఏంటి, మీరు పెంచింది ఏంది అని చెప్పి ప్రజలు ప్రశ్నించినా, మేము మాలాంటి వాళ్ళని ప్రశ్నించినా, కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించిన ఎలాంటి స్పందన లేదు. ఆర్టీసీ అసలు అవసరమే లేదు, ఆర్టీసీని మేము ప్రైవేట్ పరం కాదు, అసలు ఆ వ్యవస్థనే మాకు వద్దని చెప్పిన కేసీఆర్ ఇలా కేసీఆర్ వారసులు వచ్చి ఆర్టీసీని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు ముఖ్యమంత్రి గారు, ఇంకొక వైపు మా పొన్నం ప్రభాకర్ గారు దాన్ని లాభాల బాటలో తేవడమే కాదు, అసలు ఉచిత బస్సు వద్దే వద్దని చెప్పిన వాళ్ళు వీళ్ళు, ఉచిత బస్సు వద్దే వద్దని చెప్పిన వాళ్ళు ఉచిత బస్సు కాస్త సక్సెస్ అవ్వడమే కాదు, ఉచిత బస్సు వల్ల ఇంకా డిమాండ్ పెరిగి బస్సులన్నీ కావాలి మాకని చెప్పేసి అన్ని డిపోలు అంటుంటే ఎక్కడికక్కడికి ఎలక్ట్రానిక్ ఈవీ బస్సులు కానీ, ఇతరత్ర కొత్త బస్సులు కొనిపెట్టడం కానీ, పాత బస్సులను రిపేర్ చేసి పెట్టడం కానీ, ఇలా ఆర్టీసీని లాభాల బాటలో తీసుకుపోతున్న క్రమంలో న్యాచురల్గా వచ్చే ఫినామినా రేట్ల పెంపు అనేది ద్రవ్యోల్బణాన్ని బట్టి ఉంటుంది. దాన్ని పెంచేదాన్ని మొత్తం ఏదో నష్టపోయినట్టుగా చేసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి మిమ్మల్ని చూస్తే నవ్వు వస్తుంది. కనీసం సిగ్గుండాలి ఇవన్నీ మాట్లాడటానికి. మీరు మాట్లాడుతున్న బయట చూస్తున్నాం కదా, ఏదో మొత్తం కాంగ్రెస్ పార్టీ ఆర్టీసీ ఆస్తులను ఏదో ఎవరికో ఇస్తున్నట్టు, లేకపోతే ఇక ఎవరికో తనఖా పెడుతున్నట్టు, అసలు ఆర్టీసీని ఉంచే పరిస్థితి లేదన్నట్టుగా ప్రచారం చేయడానికి సిగ్గుండాలి మీకు. ఇలా ఆర్టీసీ ఆస్తుల పరిరక్షణ పక్కన పెట్టండి, ఉద్యోగుల వెల్ఫేర్కి సంబంధించి కానీ దాదాపు 48,000 పైచిలకు ఇలా ఉద్యోగులు సంతోషంగా ఉన్నారు. మాకు ఉద్యోగ భద్రత ఉన్నది, రేపు క్రమేపీ ఎట్లా ఆర్టీసీని మేము ప్రభుత్వ పరం చేయాలి, ప్రభుత్వ ఉద్యోగులకు ఎట్లా మార్చాలనేది లెవెల్ 2లో ఉంటుంది. ఫస్ట్ దాన్ని సెల్ఫ్ సస్టైనబుల్గా చేయడానికి గతంలో గ్రేటర్ హైదరాబాద్కు అటాచ్ చేసి ఆర్టీసీని ఇక్కడ లోకల్ సిటీ సర్వీసెస్ను దాని మీద వచ్చే వాటిని కూడా ఏ విధంగా మీరు చేసిండ్రో చరిత్ర చెప్తుంది. కాబట్టి ఏదో దొంగల నీతులు చెప్పినట్టుగా ఇటు హరీష్ రావు అటు కేటీఆర్ మాట్లాడుతుంటే ఆయనేమో అసలు ఆయనేమో దాన్ని మొత్తం చుట్టబండలు చేసి పడేసి ఎవరికో కట్టబెట్టాలనుకుని ప్రైవేట్ వ్యక్తులకు పరం చేయాలనేమో ఇంట వండుకొని ఎవరితో మాట్లాడు. ఇలాంటి పరిస్థితిని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది. నేనంటున్న ఒక మాట అయితే, మీరు ఉన్న 9 సంవత్సరాల కాలంలో 9 సంవత్సరాల కాలంలో ఆర్టీసీకి మీ వల్ల వచ్చిన నష్టం, ఈ 2 సంవత్సరాల్లో ఆర్టీసీ ఏ విధంగా ఎంపవర్ అయిందనే అంశం చర్చకు మీరు సిద్ధమా? హరీష్ రావు వస్తాడా, కేటీఆర్ వస్తాడా, మీ ఇద్దరిట్లో ఎవరు వచ్చినా సరే ఈ 2 సంవత్సరాల అంటే దాదాపు 20-21 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీకి, తర్వాత ఆర్టీసీ నుంచి ప్రజలకు, ఆర్టీసీ నుంచి సమాజానికి జరిగిన మేలేంటి, మీ కాలంలో జరిగిన నష్టం ఏంటి, లేకపోతే మీ కాలంలో ఏం జరిగిందో ఏం ఒరగబెట్టిందో చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా? ఇగో మీరు నిన్న పొన్నం ప్రభాకర్ గారు కూడా చెప్పిండ్రు, ఇగో 48,000 మంది ఉద్యోగులపై వేటు, 48,000 ఉద్యోగులపై వేటేయడానికి సిద్ధపడ్డాడు కేసీఆర్. కేసీఆర్ పార్టీ వాళ్ళు ఇలా మాట్లాడతారు. ఇగో ఆ ఇద్దరు ఆర్టీసీ కార్మికుల బలిదానం సమ్మె కాలంలో, ఇద్దరు ఆర్టీసీ కార్మికుల బలిదానం ఇగో వాళ్ళతో మాట్లాడడానికి చర్చలు లేవు, అసలు చర్చలు పెట్టనే పెట్టను, నా ఇష్టం, నా జాగీర్ అన్నట్టుగా, లేకపోతే నేను రాజును అన్నట్టుగా ప్రవర్తించిన తీరు కానీ నిరసన. మేం అప్పట్లో నల్గొండ జిల్లానే కాదు, నేను 2-3 జిల్లాలకు నేను ఆ సమయకాలంలో నేను పోయిన పరిస్థితి. ఆ రోజుల్లో ఎవరు కూడా ఇలాంటి పరిస్థితులకు వచ్చినప్పుడు ఎవరు లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు అండగా ఉంది ఆర్టీసీ కార్మికులకు. ఎంతమందిని ఇట్లా అరెస్టులు చేసిండ్రో మీరు చూడండి. ఆర్టీసీ డ్రైవర్ అగ్ని జ్వాలలో ఏ విధంగా నిప్పంటించుకొని కాల్చుకున్నాడు ఖమ్మంలో అనుకుంటా శ్రీనివాసరెడ్డి. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా మీ కాలంలో ఏ విధంగా ఆర్టీసీని నష్టం చేయాలని చూసిండ్రో. ఇగో సమ్మె అంటే చూడండి, సమ్మె అంటే డిస్మిసే, సమ్మె అంటే మిమ్మల్ని డిస్మిస్ చేస్తా. అసలు నేను అంటున్న ఆర్టీసీకి సంబంధించిన యూనియన్లను మొత్తం తీసేసింది ఎవరు? యూనియనిజంలో ఇండియాలో కార్మిక చట్టాలను అనుసరించి యూనియన్స్ ఉండడం అనేది ఒక రివాజు, రివాజు కాదు, అది సంప్రదాయమే. ఎన్నో రకాల కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంఘాలు ఉండేవి, కమ్యూనిస్ట్ పార్టీలకు అనుబంధ సంఘాలు ఉండేవి. ఈ యూనియన్ అన్నిటి రద్దు చేసి యూనియన్ నాయకులను కూడా బెదిరించిన పరిస్థితి ఇలా మేము చూసినాం. కాబట్టి అది కాకుండా ఆర్టీసీ ఉద్యోగులు ఎంత ఈరోజు ఉద్యోగులు కానీ ఆర్టీసీలో పనిచేస్తున్న స్టాఫ్ కానీ ఎంత సేఫ్గా ఉన్నారో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇగో అసలు ఈయన ఒక పెద్ద ఆర్టీసీని నడపడం అసాధ్యం. మరి మేము ఎట్లా నడుపుతున్నాం ఆర్టీసీని? మళ్ళీ మేము ఫ్రీ బస్సు మహిళలకు ఇచ్చి స్టూడెంట్ బస్ పాసులు కూడా రెన్యువల్ చేయకుండా స్టూడెంట్స్ కూడా తగ్గించిన చరిత్ర వాళ్ళది ఉన్నది. రెండవది, ఆర్టీసీ బరువు మోయలేం, ఆర్టీసీ బరువును మోయలేమని చెప్పి ఇలా మేము భరిస్తున్నాం. ఆర్టీసీ నష్టాలు వచ్చినా లాభాలు వచ్చినా ఆర్టీసీని ఒక స్ట్రీమ్ లైన్ చేయడానికి ముఖ్యమంత్రి గారి విల్నెస్ కానీ, ఇలా పొన్నం ప్రభాకర్ గారి యొక్క కృషి కానీ, ఇక ఇదైతే ఇక నడపలేము, అంటే ఒక కుక్కను కొట్టాలంటే ఆ కుక్క పిచ్చిదని ఎస్టాబ్లిష్ చేయాలి. అట్లా ఆర్టీసీలో లాభాలు లేవు కాబట్టి నడపలేం చేయబట్టి ఏం చేస్తాం, వాటిని ఎవరికో ఒకటి కట్టబెట్టాలని చెప్పేసి ఇలాంటి పరిస్థితులు మీరు కల్పించి ఆర్టీసీ బరువు మోయలేము. కార్మికులైతే అయితే ఎంత అరగోసనో ఈ కార్మికుల ఏడ్పులు మేము ప్రత్యక్షంగా ఉండి చూసినాం. ఆ రోజు నిజాం కాలం నుంచి ఉన్న ఆర్టీసీది మొట్టమొదటి దేశంలో మొట్టమొదట ఆర్టీసీని నిజాం ఇక్కడ ఆర్టీసీకి పూర్వం ప్రభుత్వం బస్సులు నడిపే కల్చర్ని తీసుకొచ్చింది హైదరాబాద్. దాన్ని పూర్తిగా ఇలా ప్రైవేట్ పరం చేయడం కాదు, అసలు ఆ వ్యవస్థనే ఉండకుండా చేసిన పరిస్థితి ఉన్నది.
ఇగో సగం ఆర్టీసీ ప్రైవేట్కు, సగం ఆర్టీసీ అంటే సగం గవర్నమెంట్ నడుపుతుంది, సగం ఆర్టీసీ ప్రైవేట్కు. ఎవరికి గట్టబెట్టాలని? ఇలా మేము కూడా చూసినాం నిజామాబాద్లో ఆర్మూర్లో మనోనికి జీవన్ రెడ్డికి అడగా జీవన్ అని ఒక ఏంటిది అది కాంప్లెక్స్ మల్టీప్లెక్స్ ఉన్నది, అది ఆర్టీసీ భూములే. ఇగో డ్రైవర్ ఆత్మహత్య. ఇట్లా ఎప్పుడైనా ఇట్లా ఇప్పుడు ఈ 2 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఇట్లా డ్రైవర్లో లేకపోతే ఇతరత్ర కండక్టర్లో లేకపోతే స్టాఫ్ ఎవరైనా ఇట్లాంటి గోసపడ్డ చరిత్ర ఉందా? కాబట్టి ఎందుకు మాట్లాడతారా? ఇప్పుడు హరీష్ కాకపోతే కేటీఆర్, కేటీఆర్ కాకపోతే హరీష్, ఏమని ఏదో ఒకటి ప్రభుత్వాన్ని మీ ఇలా బదనాం చేయాలి, ఇగో ఇంకో ప్రాణం మరో ప్రాణం పోయిందని. మేము వచ్చినాక కదా ఆర్టీసీ రైట్ రైట్ అని చెప్పి ఇలా ఆర్టీసీని వీళ్ళు ఆర్టీసీని మొత్తము ఏమంటాము నష్టాల పాలు చేస్తారు వీళ్ళు. ఆర్టీసీని నష్టాల పాలు చేసి ఎవరికో కట్టబెట్టడానికి చేస్తున్నారు. ఎందుకంటే ఉచిత బస్సు మహిళలకు ఇస్తే చాలా నష్టపోతామని చెప్పేసి ఎంతో పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఆటో వాళ్ళని కూడా లేపి ఎట్లా దీన్ని బంద్ చేయాలనే ఉద్దేశంతో దీంతో మంచి పేరు వస్తే ఎట్లా అని చెప్పి ఇలాంటి పరిస్థితులు తెచ్చిండ్రు. ఇలా అడ్డగోలుగా పెంచిండ్రట రేట్లు. నేను అంటాడు హరీష్ రావు, మీలాగా అడ్డగోలుగా మేము 3 సార్లు ఏం పెంచలే, ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగానే ఆ రేట్ల పెంపు మాత్రమే మీకు ఇలా ఈ ధర్నాకు నిరసనలకు కారణమని చెప్పి మీరు అనుకుంటున్నారు. నేనంటున్న ఒక మాట, కేసీఆర్ గనక ఎందుకు ఆర్టీసీని ప్రైవేట్ పరం చేయాలనుకున్నాడో, సగం ప్రైవేట్ పరం చేయాలనుకున్నాడో మేమెందుకు అనుకోవట్లేదో చెప్పగలవా? ఒకవేళ 4-5 సంవత్సరాల కిందనే ఆర్టీసీ భారం మోయలేమని చెప్పిన మీరు ఇలా మేము భారం మోసి దాన్ని లాభాల బాటలో తీసుకుపోయే పరిస్థితి వచ్చింది, మీరెందుకు సగం ఆర్టీసీని ప్రైవేట్ పరం చేద్దామనే ఆలోచనకు వచ్చిండ్రు? ఆర్టీసీని మేము ఎందుకు బలించలేమని చెప్పాల్సిన పరిస్థితికి వచ్చిందో చెప్పగలుగుతారా? దాదాపు ఇగో 1353 కోట్లు మహాలక్ష్మి పథకం కింద బకాయిలు పెండింగ్లో ఉన్నాయని ఈ మేనేజింగ్ డైరెక్టర్ చెప్పిండు. 1353 కోట్లు. ఇవాళ 9246 కోట్ల ఆర్టీసీ గ్రాంట్ విడుదల చేసినట్టు బీఆర్ఎస్ నేతలు చెప్తుండ్రు. నేనంటున్న ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాల చిట్టా ఇది.
ఆర్టీసీ మనుగడ సాగించదన్న దాన్ని ఎంతవరకు తీసుకొచ్చినాం ఈరోజు అనేది మీకు కొన్ని వివరాలు చెప్తా. ఆర్మూర్లో దాదాపు 7.5 కోట్ల ఆర్టీసీకి ఎగవేసిండ్రు. 5 ఏళ్ల పాలనలో 3 సార్లు భారీ ఎత్తున ఆర్టీసీ ఛార్జీలు పెంచింది మీరు కాదా? కేసీఆర్ 10 ఏళ్ల పాలన కాలంలో 3 సార్లు భారీ ఎత్తున పెంచింది మీరు కాదా? ఒకటి. బీఆర్ఎస్ హయాంలో 3 ఏళ్లకోసారి ఆర్టీసీ ఛార్జీలు పెంచడమే కాకుండా 2016 జూన్ 27న ఆర్టీసీ ఛార్జీలను 8.78% పెంచిండ్రు. 2019లో సమ్మె ముగిసిన రోజే ఆర్టీసీ ఛార్జీలను 26.26%, సమ్మె ముగిసిన వెంటనే 26.26% పెంచిన చరిత్ర మీది. నాడు కిలోమీటర్కు 20 పైసల చొప్పున ఛార్జీలు పెంచి ప్రయాణికులపై పెద్ద భారం మోపింది మీరు. 2022 జూన్ 9న ఆర్టీసీ ఛార్జీలను 20.51% మళ్ళీ మూడోసారి, ఒకసారి 8, ఒకసారి 26%, మళ్ళొకసారి 20% పెంచింది మీరు. ఒక్క కొత్త బస్సు కొన్నది లేదు ఇన్ని ఛార్జీలు పెంచినా కూడా. ఇలా నగరంలో కాలుష్యం తగ్గించడానికి ఎలక్ట్రిక్ బస్సులను ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఒక ప్రణాళికాబద్ధంగా ఎలక్ట్రిక్ బస్సులను నడపాలని ఒక ప్రయత్నం చేసి దాదాపు ఇప్పటికీ 3 నెలలు ఇప్పుడు 265 బస్సులు తెచ్చిండ్రు. భవిష్యత్తులో ఇంకా 275 ఈవీలు ఇక్కడికి రావాల్సిన అవసరం ఉంది, వస్తున్నాయి. నేను అంటున్న ఒక మాట, డీజిల్ బస్సు లేకపోతే హైదరాబాద్లో పొల్యూషన్ పరిస్థితి ఎట్లా ఉంటుందో కనీసం ఈ సన్నాసిగాళ్ళకి తెలుసా అనేది ఆలోచించాల్సిన అవసరం ఉంది. మీరు పాత డొక్కు బస్సులను 15 ఏళ్ళు దాటినట్టు కూడా అట్నే నడిపిన చరిత్ర మీకున్నది. కానీ మేము వచ్చినాక దాదాపు సిటీలోనే 500 పైచిలుకు బస్సులు ఇలా కొత్తవి తీసుకొచ్చి ఎలక్ట్రానిక్ వెహికల్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. ఆర్టీసీకి ఇక్కడ ఇప్పుడు రోజుకు సగటున 24,37,418 మంది ప్రయాణిస్తున్న క్రమంలో ఎన్ని ఎక్కువ బస్సులు వస్తాయో దానికి ప్రణాళిక తయారు చేసి ఉన్నది. అవసరమైతే ఇప్పుడు మీరు పోయి నాగిరెడ్డి గారికి కలిసిండ్రు కదా, ఆ కలిసిన ఆయనని ఏం ప్రణాళికలు మీరు ముందుకు తీసుకుపోతున్నా సార్ అంటే చెప్పే అవకాశం ఉండే. కానీ నేనంటున్న ఒకటైతే, వీళ్ళ మూర్ఖపు వాదనతో ఆర్టీసీ డ్రైవర్లు ఆవుల నరేషు, శ్రీనివాస్ రెడ్డి, ఆర్టీసీ కండక్టర్ సురేందర్ గౌడ్ ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర. రాణిగంజ్ డిపోలో కండక్టర్గా పనిచేసే సురేందర్ గౌడ్ 2018లో తన బిడ్డ పెళ్లికి బ్యాంక్ లోన్ తీసుకుంటే 2019 సమయంలో సెప్టెంబర్ నెల జీతం ఇవ్వకపోవడం, ఈ ఈఎంఐలు కట్టకపోవడం వల్ల ఒత్తిడికి గురి ఆ రోజు చనిపోయిన చరిత్ర ఉంది. ఎవ్వరు కూడా ఆయనను పరామర్శించిన దాఖలాలు కూడా లేవు. ఆర్టీసీ సమస్యల పరిష్కారం కోసం డ్రైవర్ శ్రీనివాసరెడ్డి ఒంటికి నిప్పంచుకొని, ఇంతకుముందు చూపించింది, ఒంటికి నిప్పంటించుకొని చనిపోయిన రోజు మీ పరిస్థితి ఎవ్వరు కూడా దాన్ని కూడా పరామర్శించింది కూడా లేదు. పేరెత్తితే డిస్మిస్, ఎవరైతే కొట్లాడుతా అంటారో వాళ్ళకి సంబంధించిన వివరాలు తీసుకోవడం, వాళ్ళను టార్గెట్ చేసి చేయడం. ఇలా నేను చివరగా ఒక రెండు అంశాలు మీకు మీ దృష్టికి తెచ్చి నేను ముగిస్తా. ఆర్టీసీ ఆస్తులను తెగనమ్మడానికి ప్రయత్నం చేసిన కేసీఆర్ను మొత్తం ఆర్టీసీ సమాజం మొత్తం కూడా గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని సమర్థించింది. మీ యొక్క హింస, మీ యొక్క ఒత్తిడి, మీ యొక్క ఏమంటాము అణిచివేత, లేదంటే ఇంకా చెప్పాలంటే వాళ్ళ సంక్షేమం గురించి కనీసం వాళ్ళ జీతాలు పెంచాలనే కనీస సోయి కూడా లేని పరిస్థితుల్లో ఆర్టీసీ ఉద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఒక ప్రచార సారథులుగా పనిచేసిన పరిస్థితి ఉన్నది. కేవలం కాంగ్రెస్ పార్టీకి పనిచేయాలనే ఉద్దేశంతో కాదు, నీలాంటి నియంత అంటే మీలాంటి నియంత కొనసాగితే ఆర్టీసీ మనుగడే కష్టమని చెప్పి ఏదైతే ఆర్టీసీ ఉద్యోగులు కానీ ఆర్టీసీ స్టాఫ్ మొత్తం చేసిన ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ గౌరవించింది. కాంగ్రెస్ పార్టీ గౌరవించడం కాదు, వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి కూడా ఒక ప్రత్యేక కార్యాచరణతోనే మేము ముందుకు పోయే పరిస్థితిలో ఒక ఆలోచన చేసినాం. మేనిఫెస్టోలో కూడా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కొరకు మేము ఒక మార్గాలు సూచించిన పరిస్థితి. అయినప్పటికీ కూడా కొన్ని ఆర్థిక అంశాల్లో వాళ్ళను సంతృప్తి పరచలేకపోయినా వాళ్ళు బాధపడట్లేరు. మీకెందుకు తలకాయ నొప్పి, మీకు ఎందుకు వస్తుంది? మీరు ఆర్టీసీ వద్దన్న సన్నాసిగాళ్లకు ఎందుకు మీకు ఇవాళ ఆర్టీసీ మీద ఇంత ప్రేమ పుట్టింది? ఆర్టీసీని ఇలా నిలబెడుతుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆర్టీసీ వాళ్ళ దాంట్లో వ్యతిరేకత తీసుకురావాలి. ఇలా ఎవరినన్నా తీసుకోండి, ఏ రంగంలో ఉన్నా కూడా ఆ రంగంలో మేము మేలు చేస్తే దాన్ని ఏ విధంగా నెగిటివ్ చేయాలనే ఆలోచనతోనే ఇలా బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ప్రయత్నం చూస్తున్నాం. కాబట్టి తెలంగాణ సమాజం కానీ తెలంగాణ ప్రజలు కానీ వీళ్ళ మాట నమ్మరని తెలిసినా కూడా ఇంకా వాళ్ళకు ఉన్నాయి కదా ఎక్కడెక్కడో నడిచి అక్కడిక్కడ వేరే దేశాలలో పెట్టారు కదా పబ్లిక్ యూట్యూబ్ ఛానళ్ళు, ఇంకా ఏంటిది కొన్ని ఇన్ఫ్లుయెన్సర్స్తోని రోజు డంప్ చేయడం ఇట్లాంటి నెగిటివ్ న్యూస్. ఏమవుతుంది మీరు చేస్తే? ఆర్టీసీ వాళ్ళకి తెలియదా? తెలంగాణ సమాజానికి తెలియదా? ఇలా మళ్ళీ వీళ్ళు వంతుల వారిగా ఏంటి, ఇలా కేటీఆర్ ఒక ఇష్యూ పట్టుకుంటే రేపు హరీష్ రావు ఒక ఇష్యూ, ఇక ఒక అక్కనేమో పక్కన పెట్టిండ్రు, కవిత అక్కనేమో ఆమెను ఎందుకు పక్కన పెట్టిండ్రో తెలియదు, ముగ్గురు అవుతుండే ఇంకప్పుడు. అంటే ఇద్దరిట్ల పోటీ, బావబామారుదులకు పోటీ ఉండాలని చెప్పేసి ఆమెను ఎల్లగొట్టిండ్రో తెలియదు. కానీ ఈయన పట్టుకున్న రోజు ఆయన, ఆయన అంటే అమెరికాకు పోయిన రోజు ఈయన, ఈయన లండన్కు పోయిన రోజు ఆయన, ఇట్లా వంతుల వారిగా చెప్పినా కూడా మిమ్మల్ని కనీసము మిమ్మల్ని ఒక నాయకులుగా కూడా ఎందుకు గుర్తిస్తలేరు అని అంటే మీరు చెప్పే అంశాల్లో స్టాంటిటీ లేదు కాబట్టి. ఎవరైనా మాట్లాడితే వాళ్ళ మీద ట్రోల్స్ పెట్టియడం, ఒరే పిచ్చి సన్నాసులారా, కాంగ్రెస్ పార్టీకి ఉన్న కొత్త ఇది. దేశ స్థాయిలో మా రాహుల్ గాంధీ గారి నుంచి మొదలు పెడితే మా రేవంత్ రెడ్డి గారు, మా మహేష్ కుమార్ గౌడ్ గారి నుంచి మా వరకు కూడా అటు బీజేపీతోని ఇటు బీఆర్ఎస్తోని మేము వేగని మీ యొక్క వేధింపులు లేవు. కానీ ప్రజల పట్ల కమిట్మెంట్ ఉంటే, నిజాయితీగా ఉంటే మీరు దీనికి చర్చకు సిద్ధమా? ఇప్పుడు ఎన్నో ఒక్కడ పెట్టండి, వస్తాం మేము కూడా. మీరు ఊకనే తొడలు కొట్టి సవాళ్ళు కొట్టి పోతుంటారు కదా ప్రెస్ క్లబ్ అని చెప్పి అక్కడికి ఇక్కడికని. ఇప్పుడు ఈరోజు ఆర్టీసీలో తెచ్చిన మార్పులు కానీ, ఆర్టీసీ సంక్షేమం కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రయత్నం కానీ గతంలో మీరు ఎందుకు చేయలేకపోయినరు? ఎవరితో లోపాయికారు ఒప్పందం ఉండడం వల్ల ప్రైవేట్ పరం చేయాలని ఆలోచించిండ్రు? ఇంకా చెప్పాలంటే నేను చెప్తున్నా, ఇది వాళ్ళు బీసీల పట్ల వాళ్లకున్న చిత్తశుద్ధిని తెలియజేస్తున్నది ఈ సంఘటన. ఈరోజు పెద్ద ఎత్తున మీకు నిజాయితీగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే బీజేపీ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ అలా హైకోర్టు కాడికి పోయి కూర్చొని ఈ గండం నుంచి చట్టసభలో రెండిట్లలో కూడా చేసినాం కదా బీసీ బిల్లుకి సంబంధించి శాసనమండలిలో శాసనసభలో. కానీ ఈ రోజు నాడే మీరు ఇది చేస్తుందంటే మీరు ఉనికిలో లేరని చెప్పి గుర్తించిండ్రు కాబట్టి. కనీసం బీఆర్ఎస్ ఉనికి కోల్పోతున్నది. ఎన్ని రోజులు చెప్తారు అబద్ధం? ఒక రోజు చెప్తారు, 2 రోజులు చెప్తారు, 3 రోజులు, కొత్త కొత్త అబద్ధాలు కొత్త కొత్త రోజుల్లో కొత్త కొత్త రీతుల్లో చెప్పాలని ఒక ఆలోచన తప్పితే దీంట్లో ఏమీ లేదు. నేను అంటున్నా, మీరు బీఆర్ఎస్ పార్టీ కూడా కాదు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నది ముగ్గురు, ఆ ముగ్గురులో ఒక ఆయన అవుట్డేటెడ్గా ఇంటనే ఉంటుండు. మీ ఇద్దరు తెలంగాణ ప్రజల్ని ఏ విధంగా వంచించిండ్రో, ఆర్టీసీని ఏ విధంగా వంచించిండ్రో స్పష్టత ఉన్నది కాబట్టి మీ మాటలు నమ్మరనే విషయాన్ని చెప్తూనే వీళ్ళు చెప్పే అబద్ధాలు కూడా నమ్మకండి అని చెప్పి నేను ఉద్యోగులకు కానీ ఆర్టీసీకి కానీ తెలంగాణ ప్రజలకు కానీ నేను విన్నవించుకుంటాను. ఎందుకంటే ధరలు పెంచిండ్రంటే ఆమాంతం 26% పెంచారు ఒక దశలో.
కాబట్టి ఇలాంటి ఒక దగాకోరు రాజనీతిని వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ పార్టీని ఇప్పుడు ఉన్నాయి కదా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా, వాటిలలో ఇంక వీళ్ళు వస్తే ఏం చేస్తారు, ఇంక ఇట్లాంటి పనికిరాని ముచ్చట్లన్నీ తెర మీదకి తెచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు బీఆర్ఎస్ నాయకులు చేసే ప్రచారాన్ని కానీ, దుష్ప్రచారాన్ని కానీ, ప్రాపగండాన్ని కానీ నమ్మకని చెప్పి నేను తెలంగాణ ప్రజలకు కోరుతున్నా. Thank you very much.